ప్రధాని నరేంద్ర మోడీకి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ లేఖ రాశారు. ఇళ్ల పట్టాల పేరుతో వైసీపీ సర్కారు భారీ స్కామ్ కు పాల్పడిందని ఆరోపించారు. పేదలందరికీ భూమి పేరుతో ముప్పై ఐదు వేల నూట నలభై ఒక్క కోట్లు దోపిడీకి పాల్పడిందని మోడీకి రాసిన లేఖలో పవన్ పేర్కొన్నారు. సర్కారు ముందు చెప్పినట్లుగా ముప్పై లక్షల గృహాలు నిర్మించలేదన్న పవన్ పదిహేడు వేల జగనన్న లేఅవుట్లలో కేవలం పన్నెండు లక్షల తొమ్మిది వేల ఇరవై రెండు ఇళ్ల స్థలాలు మాత్రమే ఇచ్చిందని ఆరోపించారు. ఇళ్ల పథకంలో వైసీపీ ప్రభుత్వం ప్రజాధనాన్ని పక్కదారి పట్టించిందని, వైసీపీ దోపిడీపై సీబీఐ ఈడీతో విచారణ జరిపించాలని ప్రధానికి రాసిన లేఖలో పవన్ కళ్యాణ్ డిమాండ్ చేశారు. ఇళ్ల స్థలాల్లో ముప్పై ఐదు వేల కోట్లు స్కామ్ జరిగిందని అనడానికి పవన్ కళ్యాణ్ ఆధారాలు చూపిస్తారా అని ప్రశ్నించారు డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ. నరేంద్ర మోడీకి లేఖ రాయడంపై ఆయన ఘాటుగా స్పందించారు. సిస్టమ్ ఏంటో పవన్ కు తెలుసా అన్నారు. ప్యాకేజీల ప్రకారం మాట్లాడే పవన్ చంద్రబాబుకు ఊడిగం చేయడానికి సిద్ధమయ్యారని మండిపడ్డారు. అవగాహన సబ్జెక్టు పెంచుకో అని కొట్టు సత్యనారాయణ పవన్ కు సలహా ఇచ్చారు.
దీ దీన్నే తింగర మాటలు అంటారు దాన్నే. అసలు అతనికి ఇల్లు ఏంటో, ఇళ్ళలో స్కామ్ ఏంటో, అసలు దాని సిస్టమ్ ఏంటో అసలు పవన్ కళ్యాణ్కి తెలుసా? ఏ ప్యాకేజ్కి ఆ ప్యాకేజీ ఏ ఏ పెట్టిన డేట్కి రాకపోతే మర్నాడు పొద్దున్న ఏం మాట్లాడాలో తెలుసుకుని ఓ వార్నింగ్ ఇచ్చేటప్పటికి సాయంత్రానికి చంద్రబాబు నాయుడు సంచులతో వచ్చి ప్యాకేజ్ అప్ చెప్పే కార్యక్రమంలో నిగమ నిమగ్నమై ఉన్నావు. నువ్వు ఆ కార్యక్రమం చూడు. నీ పార్టీలో నీ పార్టీ గురించి నీ పార్టీలో నిలబెట్టే అభ్యర్థులు గెలుస్తారో లేదన్న ఆలోచన నీకు లేదు. చంద్రబాబు నాయుడు ఊడిగం చేయడానికి నువ్వు సిద్ధమైపోయావు. నీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు ఊడిగం చేయను నాతలు పొమ్మంటున్నావు. కాపులు నాకు ఓట్లు వేయలేదు, కాపులు నాకు కాపులు నాతలు పొమ్మంటున్నావు. మరి ఎవరు నీకు ఓట్లు వేశారు? ఎవరు నీ కోసం తిరుగుతున్నారు? ఇవాళ ముప్పై ముప్పై ఐదు వేల కోట్లు అంటే అంటే ఏంటి? అయినా సింగిల్ చెక్ రాసి ఇచ్చేస్తే ఎవరైనా జేబులో పెట్టి పట్టుకుపోయి అనుకుంటాను. కొంచెం సభ్యత, సంస్కారం, అవగాహన నేర్చుకో ముందు సబ్జెక్ట్ మీద.